కేసీఆర్ను అవమానించిన రేవంత్ సర్కార్. మెదక్ జిల్లా స్వాతంత్ర వేడుకల ఆహ్వాన పత్రికల్లో ఎంపీలు, ఎమ్మెల్సీల తర్వాత కేసీఆర్ పేరు. ప్రభుత్వ తీరును ఖండిస్తున్న ప్రజాస్వామ్యవాదులు. రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి పట్ల వ్యవహరించే తీరు ఇదేనా అని మండిపాటు. ప్రభుత్వంపై భగ్గుమన్న బీఆర్ఎస్ శ్రేణులు. ఇక్కడ ఇదే ఇంతకుముందు నేను చెప్పిన రాజకీయ కుట్రలు చూపించొద్దు ఇలాంటి పరిస్థితులు. ఖచ్చితంగా స్వాతంత్ర వేడుకలు అంటే అందరం కలిసి చేసుకోవాలి. ఇక్కడ పార్టీలకు సంబంధం ఉండదు. అందరూ కలిసి ఈ వేడుకలను చేసుకోవాలి, వేడుకల్లో పాల్గొనాలి. పాల్గొని ఇవాళ దేశం స్వాతంత్ర యోధులని వాళ్ళని స్మరించుకోవాలి. వాళ్ళని మనం యాది చేసుకునే సందర్భం ఉంటుంది. కాబట్టి మరి ఆ సందర్భంలో మరి కేసీఆర్ గారికి గత ఏదైతే 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సీఎంగా వారు ఉండి తెలంగాణకి సంబంధించిన, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించిన అంశంలో కేసీఆర్ గారిది ముఖ్య పాత్ర మనం చూసినాం. మరి అలాంటిగా వారికి మరి ఇలాంటి వేడుకల్లో అవమానించే దిశగా మరి ఈ విధంగా కాంగ్రెస్ నిర్ణయాలు తీసుకుంది. మరి దీన్ని బీఆర్ఎస్ శ్రేణులు ఖండిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇవాళ తెలంగాణకి సంబంధించి ఈ అంశం అయితే క్లియర్ కట్గా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ నిర్ణయాలు అయితే వెనక్కి తీసుకోవాలి. ఇలాంటి అంశాలు ఏదైతే కాంగ్రెస్ చూపిస్తూ ఉందో ఈ కుట్ర రాజకీయాలు మానుకోవాలి. ఇవాళ తెలంగాణ కోసము కేసీఆర్ గారి పాత్ర ఎంత ఉందో తెలంగాణ ప్రజలకు తెలుసు, తెలంగాణ గడ్డకు తెలుసు. అలాంటి వ్యక్తికి అలా అవమానించే దిశగా రేవంత్ సర్కార్ నిర్ణయాలు తీసుకుందనంటే ఇది ఖచ్చితంగా ఇది ఖండించే అంశం అని చెప్పి కూడా బీఆర్ఎస్ శ్రేణులు చెప్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం.